తాడేపల్లిలో సీఎం క్యాంపు కార్యాలయానికి కోడికత్తి శ్రీను కుటుంబ సమేతంగా చేరుకుంది. లాయర్ సలీంతో పాటు శ్రీను తల్లి సావిత్రి, సోదరుడు సుబ్బరాజ్ క్యాంప్ ఆఫీసుకు వచ్చారు. 4 ఏళ్ల క్రితం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్న సమయంలో ఆయనపై విశాఖ ఎయిర్పోర్టులో కోడి కత్తి దాడి జరిగిన సంగతి తెలిసిందే అందరికీ. నిందితుడైన శ్రీను కుటుంబ సభ్యులు నేడు సీఎం జగన్ను కలవాలని ప్రయత్నించారు. స్పందన కార్యక్రమంలో భాగంగా సీఎం జగన్కు వినతిపత్రం అందజేయాలని వారు ప్రయత్నించగా సీఎంను కలిసేందుకు అపాయింట్మెంట్ దక్కలేదు. కోడికత్తి కేసులో గత 4 ఏళ్లుగా తమ కుమారుడు శ్రీను రిమాండ్లో ఉన్న ఖైదీగా ఉన్నాడని వారు వినతిపత్రంలో తెలిపారు. అందుకని శ్రీను బెయిల్ కోసం నిరభ్యంతరం పత్రం, నో అబ్జెక్షన్ లెటర్ ఇవ్వాలని అధికారులు కోరారు. తమ వయసుకు పైబడిందని, వయోభారంతో ఉన్న తమకు జీవనం కష్టంగా మారిందని అన్నారు. తమ పోషణ కష్టంగా మారినందున జాలి చూపాలని, శ్రీనుకు బెయిల్ వచ్చేలా నిరభ్యంతర పత్రం ఇవ్వాలని కోరారు. అంతకుముందు తాడేపల్లిలో సీఎం క్యాంపు కార్యాలయానికి కోడికత్తి శ్రీను కుటుంబ సమేతంగా చేరుకుంది. లాయర్ సలీంతో పాటు శ్రీను తల్లి సావిత్రి, సోదరుడు సుబ్బరాజ్ క్యాంప్ ఆఫీస్కు వచ్చారు. 4 సంవత్సరాలుగా శ్రీను రిమాండ్ ఖైదీగా ఇబ్బందులు పడుతుండటంతో తమ గోడు సీఎంకు చెప్పుకుందామని వచ్చినట్లు వారు తెలిపారు. ముఖ్యంగా అపాయింట్మెంట్ కోసం చాలా ప్రయత్నించామని తెలిపారు. ఒకసారి బెయిల్ వచ్చినా వెంటనే రద్దు చేశారు. ఈ కేసు విచారణలో ఉండగా మధ్యలో ఒకసారి బెయిల్ వచ్చింది. అయితే విచారణ జరుగుతున్న సమయంలో ఎన్ఐఏ విజ్ఞప్తి మేరకు బెయిల్ రద్దయింది. తిరిగి శ్రీనివాస్ జైల్లోనే రిమాండ్ ఖైదీగా ఉన్నాడు. ఇలా కుమారుడు 4 ఏళ్లుగా రిమాండ్ ఖైదీలో ఉండిపోవడంపై శ్రీను తల్లి సావిత్రి ఆవేదన వ్యక్తం చేశారు. 4 ఏళ్లు అవుతోంది. ఇప్పటికైనా తన కుమారుని బెయిల్పై విడుదల చేయాలని కోరారు. cm jagan స్పందించి ఇటీవల విజ్ఞప్తి చేశారు. ఒకవేళ తన కుమారుడికి విడుదల చేయకపోతే ఆ వయసులో తమకు ఆత్మహత్య తప్ప మరో దారి లేదని కొద్ది రోజుల క్రితం ఆమె చెప్పారు. 2019 ఎన్నికల ముందు సంచలనం సృష్టించిన ఘటనలో అప్పటి ప్రతిపక్ష నేత జగన్పై కోడికత్తి దాడిలో కేసు ఒకటి. సరిగ్గా 4 ఏళ్ల కిందట 2018లో సెల్ఫీ తీసుకుంటానని వచ్చి వైఎస్ జగన్పై శ్రీను అనే ఎయిర్పోర్ట్ క్యాంటీన్లో పనిచేసే యువకుడు కోడి పందాలను ఉపయోగించే కత్తితో దాడి చేశాడు. దీంతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి భుజానికి గాయమైంది. దాడి జరిగిన వెంటనే శ్రీను సెక్యూరిటీ సిబ్బంది అదుపులో తీసుకున్నారు. అప్పట్లో జగన్ ఉత్తరాంధ్ర ప్రాంతంలో పాదయాత్ర చేస్తున్నారు. ప్రతి శుక్రవారం ఆయన కోర్టుకు హాజరవ్వాల్సి ఉంది. అందుకే ప్రతి గురువారం మధ్యాహ్నం కల్లా ఆయన పాదయాత్ర నిలిపేసి వెంటనే విశాఖ ఎయిర్పోర్ట్ నుంచి హైదరాబాద్ బయలుదేరేవారు. అలాగే 2018 అక్టోబర్ 25న 294వ రోజు పాదయాత్ర ముగించుకుని వైఎస్ జగన్మోహన్ రెడ్డి హైదరాబాద్ తిరిగి వచ్చే సమయంలో విశాఖపట్నం విమానాశ్రయానికి వచ్చారు. ఈ సందర్భంగా ఆయన వీఐపీ లాంజ్లో ఉండగా వెయిటర్ సెల్ఫీ తీసుకుంటానంటూ జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వచ్చారు. అతను వస్తూనే వైఎస్ జగన్పై కోళ్ల పందాలకు వాడే కత్తితో దాడి చేశాడు. ఈ సమయంలో అప్రమత్తమైన వైఎస్ జగన్ సహాయకులు దాడిని అడ్డుకోవడానికి ప్రయత్నించారు. ఈ క్రమంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి కుడి భుజానికి గాయమైంది. చిన్న గాయం కావడంతో వెంటనే జగన్ విమానం ఎక్కి వెళ్లిపోయారు. కానీ హైదరాబాద్ చేరుకున్న తర్వాత బంజారాహిల్స్లోని సిటీ న్యూరో ఆసుపత్రిలో చేరారు. ఆసుపత్రి వైద్యులు 9 కుట్లు వేసినట్లు ప్రకటించారు. 3 వారాల వరకు రెస్ట్ తీసుకున్నారు. ఇది పెద్ద సంచలనంగా మారింది ఆ సమయంలో.